బిఎంఆర్ కరాటే డు సెల్ఫ్ డిఫెన్స్ అకాడమీ హన్మకొండ ఆధ్వర్యంలో మూడవ రాష్ట్ర స్థాయి ఓపెన్ కరాటే ఛాంపియన్షిప్ 2025 కరాటే పోటీలు మాస్టర్ బండారు సంతోష్ 2025 కరాటే పోటీలు మాస్టర్ బండారు సంతోష్ 2025 కరాటే పోటీలు మాస్టర్ బండారు సంతోష్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథులుగా హన్మకొండ టీఎన్జీఓఎస్ జిల్లా అధ్యక్షులు రాజేందర్, కార్యదర్శి సోమయ్య పోటీలను ప్రారంభించారు. కరాటే పోటీలలో గెలుపొందిన క్రీడాకారులకు వరంగల్ టీఎన్జీఓఎస్ జిల్లా అధ్యక్షులు రామకిషన్, కార్యదర్శి వేణుగోపాల్ అతిథిగా పాల్గొని బహుమతి ప్రదానం చేశారు. అనంతరం అతిథులు మాట్లాడుతూ ఆత్మరక్షణకు కరాటే ఎంతో దోహదపడుతుందని, ఈ పోటీలలో పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులు ఎక్కువ సంఖ్యలో ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించిన విద్యార్థులు ఉండడం ఎంతో గర్వకారణమని అన్నారు. లాభాపేక్ష లేకుండా ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్న కేర్ సేవా ఫౌండేషన్ సభ్యులు కృష్ణ శివకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎన్జీఓఎస్ నాయకులు గ్రాండ్ మాస్టర్ సదానందం, కర్ర వెంకటేష్, శశి, దివ్య, బిఎంఆర్ కోచ్ దినేష్, తేజ, గణేష్, అనుశ్రీ, వైష్ణవి, శాన్వి మోహన్ తదితరులు పాల్గొన్నారు.
స్టూడెంట్స్ ఎవరు లేరు, మా టీచర్స్ ఎవరు లేరు, ఎట్లా పంపించను పంపించను, వద్దు ఈసారి వద్దు అమ్మ అని అంటాను.
చెప్తాడు ఎందుకు? ఏ చెప్తా పంపి. డెమో నాది. ఏ చెప్తాడు అన్నా.
Fight!
Yeah.
Okay, stop, stop. Okay, claps.
Thank you అండి. Thank you.
వాళ్ళు మానసికంగాను శారీరకంగాను ఎదుగుదల అనేది ఉంటుంది. వాళ్ళు ఎక్కడ పోయినా కూడా ఒంటరిగా ఏ రాత్రి పోయినా కూడా భయపడకుండా స్వేచ్ఛగా వెళ్ళగలుగుతారు. ఇందాక సార్ చెప్పినట్టు కూడా ఎన్నో మహిళల పైన అకృత్యాలు జరుగుతున్నాయి. వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడం కోసం ఈ సెల్ఫ్ డిఫెన్స్ అనేది గవర్నమెంట్ స్కూళ్ళలో ప్రభుత్వం ప్రవేశపెట్టింది. గత ఒక 3 ఇయర్స్ నుంచి ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. కేవలం అది 3 మంత్స్.
కార్యక్రమాన్ని మరి చేపడుతున్న మరి సంతోష్ గారు వారి బృందానికి ఇది చాలా రిస్క్తో కూడుకున్న కార్యక్రమాలు. మరి చిన్నప్పుడు కూడా మేము చదువుకున్నప్పుడు కూడా వర్ధన్నపేటలో మన యాకూబు గారు వచ్చేది అక్కడికి. మరి ఇదే విధంగా కూడా మేము అప్పుడు కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటూ ఈ కరాటను అప్పుడు ఉండి మరి వరంగల్ నుండి వచ్చి మరి వర్ధన్నపేట ఏరియాలో చెప్పేవారు ఆ రోజుల. మరి యొక్క ఇలా పాల్గొన్న పిల్లలందరికీ కూడా మరి ముందు భవిష్యత్తు మరి ఆ దేవుడు
కూడా ముందుగా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వీటిలో భాగం అవుతున్నటువంటి ముఖ్యంగా కరాటే కోచ్లైనటువంటి సంతోష్ గారికి, దినేష్ గారికి, గణేష్ గారికి, వైష్ణవి గారికి, అనుశ్రీ గారికి, అలాగే కె సదానందం గారికి కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఎక్కువగా చెప్పడం కాదు కానీ పిల్లల గురించి, నేటి పిల్లలే రేపటి భావి భారత పౌరులు అంటాం మనము. వారికి వారి లోపల అంటే కరాటేను ముఖ్యంగా చెప్పుకోదలుచుకుంటే నేను ఇంతకుముందే అంటే తెలుసులో కూడా వాళ్ళు మంచి ఉన్నతిని సాధిస్తారు కాబట్టి వారికి మనస్ఫూర్తిగా నేను వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈనాటి ఈ ఛాంపియన్షిప్ లో గెలిచిన విజేతలకు ముఖ్యంగా ముందు అభినందనలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఓడిన వారికి కూడా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఇది దీంతో ఎండ్ కాదు మీకు, దీని తర్వాత కూడా దీన్ని ఒక అనుభవంగా తీసుకొని, ఒక చిన్న గుణపాఠంగా తీసుకొని ఇంకా మీరు జీవితంలో ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.